గురుదేవా మొరవినవా నాదు నేరములేమయ్యా, నాదు నేరములేమయ్యా. ఉలకవు పలకవు కదలవు మెదలవు కారణమేమయ్యా గురుదేవా మొరవినవా నాదు నేరములేమయ్యా, నాదు నేరములేమయ్యా స్వామి నాదు నేరములేమయ్యా. ఉలకవు పలకవు కదలవు మెదలవు కారణమేమయ్యా స్వామి కారణమేమయ్యా. చిన్ననాటి నుండి నేను నీదు సేవ చేసి తినయ్యా, నీదు సేవ చేసి తినయ్యా. ఎండనక వాననక తిరిగి తిరిగి ఉన్నాము, మోక్షము కొరకు వచ్చి తిని మోక్షము నాకు యువవా, మోక్షము కొరకు వచ్చి తిని మోక్షము నాకు లేదాయే స్వామి కారణమేమయ్యా గురుదేవా మొరవినవా నాదు నేరములేమయ్యా, నాదు నేరములేమయ్యా. తల్లిదండ్రులు విడచి నేను నీకు సేవలు చేసి తినయ్యా, తల్లిదండ్రులు విడచి నేను నీకు సేవలు చేసి తినయ్యా. మోక్షము కొరకు వచ్చి తిని మోక్షము నాకు యువవా, మోక్షము కొరకు వచ్చి తిని మోక్షము నాకు యువవా. ఉలకవు పలకవు కదలవు మెదలవు కారణమేమయ్యా స్వామి కారణమేమయ్యా. పూల కొరకు నన్ను పంపి సమాధిలోన కూర్చున్నావా, పూల కొరకు నన్ను పంపి సమాధిలోన కూర్చున్నావా. ఏమి పాపము చేసి తినయ్యా, ఎంత ఘోరము చేసి తినయ్యా, ఏమి పాపము చేసి తినయ్యా, ఎంత ఘోరము చేసి తినయ్యా. మోక్షము కొరకు వచ్చితిమి మోక్షము మాకు లేదాయే, మోక్షము కొరకు వచ్చితిమి మోక్షము మాకు లేదాయే. ఉలకవు పలకవు కదలవు మెదలవు కారణమేమయ్యా స్వామి కారణమేమయ్యా. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.